ఐదు సార్లు ఐపీఎల్ విజేతగా నిలిచిన mumbai indians ipl 2024 నుంచి అధికారికంగా నిష్క్రమించింది. ఈ సీజన్లో ప్లేఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించిన మొదటి జట్టుగా నిలిచింది. బుధవారం లక్నో సూపర్ జెయింట్స్పై సన్రైజర్స్ హైదరాబాద్ 10 వికెట్లతో విజయం సాధించడంతో ముంబై టోర్నీ నుంచి అవుట్ అయింది. పాయింట్ల పట్టికలో చెరో 16 పాయింట్లతో కోల్కతా, రాజస్థాన్ టాప్ 2 ప్లేసెస్లో ఉన్నాయి. సన్రైజర్స్ హైదరాబాద్ 14 పాయింట్లతో మూడో స్థానంలో ఉంది. Chennai Super Kings, Delhi Capitals, Lucknow Super Giants జట్లు తలో 12 పాయింట్లతో 4, 5, 6 స్థానాల్లో ఉన్నాయి. మే 14వ తేదీన Delhi Capitals, Lucknow Super Giants జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో విజేతగా నిలిచిన జట్టుకు 14 పాయింట్లు లభిస్తాయి. ఒకవేళ అనుకోని కారణాల వల్ల మ్యాచ్ రద్దయినా రెండు జట్లకు చెరో పాయింట్ లభిస్తుంది. అప్పుడు ఈ రెండు టీమ్స్ 13 పాయింట్లతో ఉంటాయి. ముంబై మిగతా మ్యాచ్లు అన్నీ గెలిచినా 12 పాయింట్లు మాత్రమే లభిస్తాయి. కాబట్టి ఇక ముంబైకి ఛాన్స్ లేనట్లే. ఈ సీజన్లో mumbai indians ప్రదర్శన కూడా అంత ఆశాజనకంగా లేదు. ఆడిన 12 మ్యాచ్ల్లో కేవలం 4 విజయాలు మాత్రమే సాధించింది. 8 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. జస్ప్రీత్ బుమ్రా బంతితో రాణించినా బ్యాటింగ్ వైఫల్యం ముంబైని దెబ్బతీసింది. హార్దిక్ పాండ్యా లీడర్షిప్పై కూడా విమర్శలు వచ్చాయి. తర్వాత మ్యాచ్ల్లో కంటి తుడుపు విజయాలు అయినా సాధిస్తే ఈ విమర్శలు కాస్త తగ్గే అవకాశం ఉంది. ఎలాగో ఒత్తిడి కూడా ఉండదు కాబట్టి ముంబై ఇకపై స్వేచ్ఛగా ఆడవచ్చు. ముంబై తన తర్వాత మ్యాచ్ల్లో రాజస్థాన్ రాయల్స్, లక్నో సూపర్ జెయింట్స్తో తలపడనుంది.